Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
Social మీడియాలో ట్వీట్లు పొగలు కక్కుతున్నాయి. రీసెంట్ గా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కేటీఆర్ ఘాటైన ట్వీట్ ని పోస్ట్ చేశారు. వేములవాడ, వరంగల్ సభల్లో తెగ వరుతున్నావు, కేసీఆర్ దమ్ముంటే రావాలని, సరే ఆయన నీ ముందుకొస్తే ఏం చేస్తావంటూ డైరెక్ట్ అటాక్ చేశారు. నిమిషానికి నలభై సార్లు కేసీఆర్ రావాలే అని తెగ వర్లుతావు, అసెంబ్లీలో కేసీఆర్ ముందు నించునే మాట దేవుడెరుగు, కనీసం మహబూబాబాద్లో మహాధర్నాకు అనుమతిచ్చేందుకు ధైర్యం సరిపోవట్లేగా చిట్టినాయుడు అంటూ ఎటకారంతో కూడిన కామెంట్ ట్వీట్ చేశారు. వరంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి అసలు విషయాలపైన మాట్లాడకుండా, రైతు డిక్లరేషన్లో ఇచ్చిన తొమ్మిది హామీల్ని ప్రస్తావించకుండా కేసీఆర్ పేరునే పదే పదే ప్రస్తావించడంపై brs శ్రేణులు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నాయి. ఎన్నో త్యాగాలు చేసి రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ పేరును కనుమరుగు చేయడం అసాధ్యమని స్పష్టం చేశారు. Please watch and subscribe for more updates Volga News.